ప్రకాశం జిల్లా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దివస్ కార్యక్రమంలోభాగంగా కనిగిరిమున్సిపాలిటీచైర్మన్అబ్దుల్ గఫార్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో Kanigiri R D O Prahladareddy, Kanigiri municipality commissioner Joseph మరియు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు. చెత్త సేకరించారు. షాపుల యజమానులకు పలు సూచనలు చేశారు. కాలువలో మురుగును కనిగిరి ఎమ్మెల్యే మున్సిపాలిటీ కార్మికులతో కలిసి శుభ్రపరిచారు. తదనంతరం సేకరించిన వ్యర్థాలను ఏదో రూపంలో రీసైకిల్ చేసేదానికి అది ఆదాయ వనరుగా మున్సిపాలిటీకి మార్చేందుకు చేస్తున్నామని తెలిపారు. తదనంతరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞను ఎమ్మెల్యే మరియు అధికారులు కలిసి చేశారు.
స్వర్ణ కనిగిరి, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, త్రిపుల్ ఆర్ పాటిద్దాం, త్రిపుల్ ఆర్ పాటిద్దాం, త్రిపుల్ ఆర్ పాటిద్దాం. ఈవేస్ట్ తగ్గిద్దాం, ప్రజారోగ్యాన్ని కాపాడదాం. ఈవేస్ట్ తగ్గిద్దాం, ఈవేస్ట్ తగ్గిద్దాం.
మరి స్వచ్ఛాంధ్రలో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో స్వచ్ఛ భారత్, ఇది భారతదేశ స్థాయిలో జరుగుతున్న కార్యక్రమం. మనం ముఖ్యంగా ఈరోజు ఎలక్ట్రానిక్ పరికరాలు అవన్నీ తీసి ఉన్నాయో అవి మనకు పనికి అయిపోయిన తర్వాత దాన్ని పనిచేయనప్పుడు మనం ఎక్కడంటే అక్కడ పడేస్తే ఆ భూమిలోకి నీరు ఇంకకుండా, అదేవిధంగా దాంట్లో ఉన్న కెమికల్ ద్వారా ఆరోగ్యానికి కూడా ఇబ్బందికర పరి- పరిస్థితి ఉంటుంది.
సార్ ఆ మైక్ తీసుకు
కాబట్టి ఈ నాలుగో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో
కాబట్టి అందరూ కూడా మానవహారం ఏర్పడి మరి మన ప్రజలందరూ కూడా ఏదైతే రాష్ట్రంలో భాగంగా ఈ వ్యర్థ పదార్థాలను సేకరించడానికి మన పురపాలక మన చెప్పుల బజార్లో ఈ వ్యర్థ పదార్థాలను
సార్ మీరు లగెత్తుకున్న మీరు కూడా స్వచ్ఛ భారత్ కొంచెం పక్క
అందుకే తల మీద పెట్టకూడదు అదే అసలు వాసనే లేదు.
హాజరైన మన కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ శ్రీ ముక్కు ప్రసాద్ గారికి, అలాగే అధికారులందరికీ, ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వీళ్ళు ఏడ మనకు నాకు ఇద్దరు మొగుళ్ళు అయిపోవచ్చు.
మరి ఈరోజు ప్రభుత్వం స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్రగా ఉండాలని చెప్పేసి మరి ఎన్నో పథకాలు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పథకాలు ప్రవేశపెడతా ఉన్నారు.
పోతా పోతా ఒప్ప చెప్పండి. ఆఫీస్లో ఒక అతను ఉన్నాడు.
ఆ పథకాలని అమలు చేసిన బాధ్యత సాధించే
బ్యానర్ కడతాడు.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్ర.